ఓం సాయిరామ్. SaiBaba Sannidhiని వీక్షించుచున్న సాయి బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఉన్నానండి. అయితే మీరు ఈరోజు బాబావారు సాయి స్ఫూర్తిలో ఏం చెప్తారో తెలుసుకోవాలి అని చాలా ఉత్సుకతతో చూస్తూ ఉన్నారు. నేను కూడా అలాగే అనుకున్నాను. అయితే ఈరోజండి భగవాన్ రమణ మహర్షి గారి అధిష్టానం అలంకరణ 74వ ఆరాధనోత్సవాలు జరుగుతూ ఉన్నాయి తిరువణ్ణామలైలో. ఈరోజు రమణాశ్రమంలో తిరువణ్ణామలైలో అత్యంత వైభవంగా జరుగుతూ ఉన్నాయండి. అయితే నాకు ఈ స్వామి గురించి కూడా చాలా అంటే మార్నింగ్ నుంచి కూడా నాలో ఏదో తెలియని అనుభూతి. మనం రోజు నిత్య ప్రార్థనలో భగవాన్ రమణ అది చదువుకుంటున్నాం కదా, అది నాకు ఎప్పుడూ అనిపిస్తూ ఉంటుంది. ఎంత గొప్ప అందరూ బాబావారు వీళ్ళందరూ మంచి గొప్ప గొప్ప మహాత్ములు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు రాజాదిరాజు యోగిరాజు పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై అని మనం ఎలా అనుకుంటామో అట్లాగే భగవాన్ శ్రీ రమణ మహర్షి గారి గురించి ఈరోజు మాట్లాడుకోవాలి, మనందరం ఆయన్ని స్మరించుకోవాలి అని నాకు మార్నింగ్ నుంచి చాలా ప్రేరణ జరుగుతూ ఉంది. అక్కడవేనండి అవన్నీ మీరు చూస్తున్నవన్నీ తిరువణ్ణామలై లైవ్ అనమాట. 14 ఏప్రిల్ 1950 తేదీ ప్రకారం భగవాన్ రమణ మహర్షి తిథి ప్రకారం ఈరోజు 6/5/2024 శ్రీ రమణ భగవాన్ తిథి. అయితే స్వామినంట భక్తులు అడిగారంట, స్వామి మీరు మహాసమాధి అయిన తరువాత మేము ఎట్లా అని కొందరు ఆశ్రమవాసులు భగవాన్ని అడిగారంటండి. భగవాన్ చిరునవ్వు నవ్వి, ఇన్నాళ్ళు అన్నీ నన్ను అడిగే చేశారా, దీన్ని ఆశ్రమాన్ని ఓ మహత్తర శక్తి నడుపుతోంది, ఇక ముందు కూడా ఆ శక్తే నడుపుతుంది, మధ్య మీరెందుకు గొడవ పడతారు అన్నారు. 12వ తారీఖున నాడి 96, BP 68/36. భగవాన్ చాలా నీరసంగా ఉన్నారు. తనకు పరిచర్య చేస్తున్న వారిని భోజనం చేశారా అని ప్రేమగా అడిగారంటండి. ఆ మర్నాడు రాత్రి తాను నిద్రపోతాను అని చెప్పి పరిచారకుల్ని కూడా నిద్రపోమన్నారు భగవాన్. 1950 ఏప్రిల్ 14వ తేదీ శుక్రవారం భగవాన్కి ఇదే చివరి రోజు అని చెప్పారంట డాక్టర్లు. సాయంత్రానికి దాదాపు 1500 మంది భక్తులు చేరారు.
అందరూ భగవాన్ దర్శనం చేసుకున్నారు. ఆ మధ్యాహ్నం ఇవ్వబోతే టైం అడిగి ఇంకా టైంతో పని లేదు అన్నారు భగవాన్. తమ జీవిత సర్వస్వాన్ని భగవాన్ సేవకు అర్పించుకుని భక్తి శ్రద్ధలతో సేవించిన పరిచారకులను ఉద్దేశించి thanks అని, దాన్నే సంతోషం అని కూడా అంటారు అని వారితో చెప్పారంటండి భగవాన్. చివరి గడియలు సమీపిస్తూ ఉండగా కరుణా స్వరూపులైన రమణులు కన్నులు మెల్లగా తెరిచి అనుగ్రహంతో చుట్టూ చూసి పరిచారకుల్ని పిలిచి నన్ను కూర్చోబెట్టండి అన్నారు. ఈ భగవాన్ కంటి కొనల నుంచి ఆనంద బాష్పాలు రాలాయంటండి. అవి చివరి క్షణాలని అక్కడ ఉన్న వారందరికీ అర్థమైపోయిందంట. రక్షకుడు, జ్ఞానదాత, ఆశాకిరణము, జీవన నిధి అయిన భగవాన్ అస్తమించబోతున్నారని అనిపించింది. పట్టుకుంటే బాధ కలుగుతుందని జంకి వెనకాడుతూ ఉంటే గొడవ పడకండి అన్నారు భగవాన్. భగవాన్ తలను ఒకరు పట్టుకుని కూర్చున్నారు. పైన పంకా తిరుగుతోంది. డాక్టర్లు ఆక్సిజన్ ఇవ్వబోతే తోసేశారు భగవాన్. పరిచారకులు విసురుతూ ఉన్నారు అంటే భగవాన్ ఇంకా సజీవంగా ఉన్నారు అనుకున్నారంట బయట వేచి ఉన్నవారు. జనం మళ్ళా కిటికీల దగ్గర, గుమ్మాల దగ్గర గుంపులు గుంపులుగా చేరారంట. ఆవరణ అంతా విషాద ఛాయలు చీకట్ల కంటే గాఢంగా అలముకున్నాయి. ఒక అమెరికన్ పత్రికా విలేకరంటండి, ఒక ఫ్రెంచి ఫోటోగ్రాఫరు చాలా చురుకుగా పనిచేశారంట. రాత్రి 8:47 భగవాన్ పెద్ద శ్వాస విడిచారు. అంతే, మరో శ్వాస తీసుకోలేదు. భగవాన్ శాశ్వత శాంతిధామంలో పూర్తిగా కలిసిపోయారు. భక్తులు అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ అంటూ గద్గత స్వరంతో పాడుతున్నారు. ఆ క్షణాన ఆకాశాన పెద్ద నక్షత్రం దక్షిణ దిశ నుండి నెమ్మదిగా అరుణాచలంపై వాలడం అనేక మంది చూశారు. ఆ దృశ్యాన్నే అనేక చోట్ల నుంచి అనేక మంది చూసినట్లు కూడా చెప్పారు. ఆ సంగతి వింతగా ఆశ్చర్యకరంగా చెప్పుకున్నారు. 1896 సెప్టెంబర్ 1వ తేదీన తిరువణ్ణామలై చేరుకుని 1950 ఏప్రిల్ 14 నాడు అవతార సమాప్తి వరకు సుమారు 54 ఏళ్ల పాటు రమణులు నెలకొన్న అరుణాచల క్షేత్రం ఆత్మతత్వ విచారణకు ఆశ్రయమైంది. తిరువణ్ణామలై రమణాశ్రమం ప్రపంచ దేశాల సాధకులకు నేటికి దారి చూపిస్తుంది. అరుణాచల శివ అరుణాచల శివ అంటూ మనం కూడా స్వామి దర్శనం చేసుకోవాలండి. అయితేనండి చాగంటి కోటేశ్వరరావు గారు కూడా ఒకసారి నేను చెప్తూ ఉంటే విన్నాను, ఆయన వియ్యంకుడు ఆ నక్షత్రాన్ని చూశారంట అని నేను చెప్పడం విన్నాను. అది ఎంత గొప్ప అదృష్టం లైవ్లో చూడడం అంటే. అయితేనండి మనం ఈరోజు సాయి పదంలో మన నిత్య ప్రార్థన చేసుకుందాము. అయితే అది చేసుకునే ముందు మనం అసలు బాబా వారిని ప్రార్థించేటప్పుడు ఎలాంటి భావం ఉండాలి అనేది అవన్నీ మనం తర్వాత మాట్లాడుకుందాము. మనం ముందు అయితే ఇవాళ రమణ మహర్షి రచించిన అది అరుణాచల పథకానికి శ్రీ సాయి పరమైన స్వేచ్ఛానుసరణము శ్రీ భగవాన్ దివ్య అంతరంగము నుండి ఇది కంపల్సరీ ఈరోజు చదువుకునే తీరాలండి. ప్రతి ఒక్కళ్ళము కూడా అటువంటి రోజు ఈరోజు. మహర్షి ప్రోక్తమైన ఈ ప్రార్థన మహిమాన్వితమైన వేదవాక్యే. ఇది మామూలు ప్రార్థనల వంటిది కాదు. ఇందులోని భావాన్ని హృదయగతం చేసుకుని శ్రద్ధగా చదివితే దీని ప్రభావము అసాధారణంగానే ఉంటుంది. శ్రీ సాయి భక్తులకు శ్రీ సాయియే సకల దేవతా స్వరూపము, ఉపాసనా దైవము. సాయి భక్తులు ప్రతినిత్యం ఈ ప్రార్థనను భావస్ఫూర్తితో చదవడం వారి సాధనకు ఎంతో దోహదం చేసి శ్రీ సాయినాథుని అనుగ్రహానికి పాత్రులను చేయగలదు. ఈ ప్రార్థనలో ప్రకటనమైన మహోన్నత భావం సామాన్య భక్తునికి ఉంటుందా? అది లేకుండా అనుకరణలా అలా ప్రార్థన చేయడం ఎంతవరకు సముచితం అనే సందేహం కొంతమందికి కలుగవచ్చు. నిజమే. అయితే అట్టి ఉన్నత భావాలను మనకు చేతనైనంత ఆర్తి ఆర్ద్రతతో తిరిగి తిరిగి మననం చేసుకోవడం ద్వారా అట్టి భావము సంస్కారము క్రమంగా మనలోనూ హృదయగతమై మన ప్రార్థన సార్థకం కాగలదు. మరి మనం మొదలు పెడదామండి. ఓ సాయినాథా, ఏమి లాభం పొందుదామని సంసార సాగరంలో మునుగుతూ తేలుతూ నాశనమైపోతున్న అసంఖ్యాక జీవుల్లో ఎందుకు ఎవరికీ కొనగాని ఈ దీనురాలిని గూరి చూసి పట్టుకుని ఉద్ధరించి నీ పాదాల దగ్గర నిలుపుకున్నావు? ఓ కరుణా సముద్రుడా, నీ పేరెత్తడానికి కూడా అర్హత లేని దాన్ని అవధి లేని నీ కరుణను స్మరించి సిగ్గుతో కృంగిపోతున్నాను. బాబా, నన్ను దీవించు. ఓ సాయినాథా, నీ ముఖమే ఎరుగని నన్ను ఒక్కసారిగా మింగివేయాలని తలచి నీ అనుగ్రహ పాశంతో నా కంఠాన్ని బిగించి బలవంతంగా నీ పాదాల వద్దకు ఈడ్చుకొని వచ్చావు. మరి ఇదేమిటి, నన్ను ఒక్కసారిగా మింగివేయకుండా కొంచెం కొంచెంగా తింటున్నావేమిటి? ఇట్లా చావు బ్రతుకుల మధ్య చిత్రహింస చేయడం నీకు న్యాయమేనా? నేను గత జన్మల్లో ఎంత చేశానో ఆ ఘోరమైన దురంతాన్ని ఈ దుర్భరురాలు ఎదిరించగలదా? ఓ సాయినాథా, ఒకటే నా ప్రార్థన, ఈ నాహాన్ని ఈ క్షణాన్ని పూర్తిగా మింగివేయి. అప్పుడు నేను మృత్యువును అధిగమించి ఒక్కదానినే చిరంజీవిగా వెలుగుతూ ఉంటాను. ఓ నా తండ్రి, నేను చిరకాలం నుండి కమలం దగ్గర కప్పలాగా నీ పాదాల దగ్గర ఉన్నాను. తుమ్మెద మాదిరి నీ జ్ఞానమధువును ఆస్వాదించే భాగ్యాన్ని నాకు కలుగజేయి. అట్లా అనుగ్రహించకపోయావా నిన్నే వద్యశిలగా చేసుకుని అంతమై శాశ్వతంగా నీ అపకీర్తి స్తంభంగా నిలుస్తాను. ఈ అపకీర్తి ఖ్యాతి నుండి తప్పుకోవడానికైనా నన్ను అనుగ్రహించు. ఓ సాయినాథ, నీ జ్ఞానకాంతులు సకలాన్ని ప్రకాశింపజేస్తున్నాయి. గాలి కంటే సూక్ష్మమైన నీ అనుగ్రహం అంతటా వ్యాపించి ఉంది. ఓ సాయినాథ, నేను ఈ ప్రపంచంలో సగర్వంగా తలెత్తి తిరగకుండా నా బుద్ధిని ప్రపంచ జ్ఞానాన్ని అపహరించి ఎందుకు కొరగాని ముద్దును చేసి వదిలావు? పోనీ నీ జ్ఞానాన్నన్నా ఇచ్చావా అంటే అది లేదు. ఇట్లా రెంటికి కాకుండా చేశావు. ఈ స్థితి భరించరానిది. ఎవరి వినోదానికై ఇట్లా చేస్తూ ఉన్నావు? నాకు ఈ ప్రపంచపు పిచ్చిని వదిల్చి నీ పాదాలు పట్టుకునే పిచ్చిని అనుగ్రహించు. ఓ సాయినాథా, నీవు ప్రపంచ ఉన్మాదానికి విరుగుడైన తిరుగులేని ఆత్మరూపంతో ఉన్న దివ్య ఔషధానివి. ఓ సర్వోత్కృష్టుడా, నీ పాదాలు పట్టుకుంటే సమస్త బంధాలు తెగిపోయి ముక్తులమవుతామనే జ్ఞానం లేని అసంఖ్యాకుల్లో నేను అగ్రేసరురాల్ని. నేను కర్తను అని అహంకరిస్తున్న ఈ అహాన్ని నీ అనుగ్రహ జ్వాలలతో బుగ్గి చేయి. నా భారాన్ని స్వీకరించు. సమస్తాన్ని ధరిస్తూ భరిస్తున్న ఓ విశ్వగర్భుడా, నీకు వేరే భారం ఎక్కడిది? నీ నుండి విడివడి ప్రపంచ భారాలను నెత్తిని పెట్టుకుని కృంగిపోతున్న నన్ను ఉద్ధరించు. ఓ కృపాస్వామి పరాత్పర బాబా, ఒక్క క్షణం ఆలస్యం లేకుండా నన్ను నీ పాద పద్మాల దగ్గరకు చేర్చుకో. అద్వితీయుడవైన ఓ పరిశుద్ధుడా, పంచభూతాలు, ఆకాశము, గాలి, అగ్ని, నీరు, భూమి, అనంతమైన జీవకోటి, చరాచర సృష్టి నీవు తప్ప అన్యం కాదు. అయినప్పుడు నేను మాత్రం నీకంటే భిన్నంగా ఎట్లా ఉండగలను? సకల జీవుల హృదయాలలో నీవు ఒక్కడివై నిండి వెలుగుతూ ఉన్నావు. హృదయం నుండి నేను మిథ్యానేను అని తలెత్తున్న వీడెవడు? నీ కరుణతో వీడి నెత్తి మీద నీ పాదాన్ని ఉంచి మూలం హృదయంలోనికి అంటే నీలోనికి త్రొక్కివేసి పూర్ణంగా కలిపివేసుకో. సాయినాథా, ఓ నా తండ్రి, దొంగ మాదిరి నన్ను బలవంతంగా నీ భక్తి పాశంతో కట్టివేసి ఎంతో కాలం నుండి నీ పాదాల దగ్గర నిలబెట్టావు. మరి నీ అనుగ్రహంతో నన్ను శిక్షించవేమిటి?
ఎందుకు నన్ను తీసుకుని వచ్చినట్లు? నీ తత్వమేమిటో నాకు అర్థం కావడం లేదు. నీ విరహాగ్ని నన్ను దహించి వేస్తోంది, విలవిల్లాడిపోతున్నాను. ఈ నా అవస్థ చూసి అందరూ నీ ఒక ఒట్టి రాతి బొమ్మ అంటున్నారు. నేనెటు చెప్పలేక మూగపోతున్నాను, తల వాలిపోతుంది. ఇట్లా నేను వలలో పడ్డ జింకలాగా నాశనం కావలసిందేనా? ఓ నా తండ్రి, నన్ను నీలో కలుపుకో. నేను ఇది కావాలి అది కావాలి అని అడగదలచలేదు బాబా. పోనీ నీ ఇచ్చయే నెరవేరుగాక. నిన్ను తెలుసుకోవడానికి నేనెంతటి దాన్ని, నేనెవరును? నిన్ను తెలుసుకోగానే నేను పోయి నేనే నీవు, నీవే నేనుగా అనుభూతమవుతున్నావు. సాధు రూపంలో ఉన్న ఓ ప్రేమ స్వరూపుడా, ఎవరికి ఎందుకు కొరగాని నన్ను అకారణ ప్రేమతో నీదాన్నిగా చేసుకున్నావు. ఇప్పుడు నీవు నిజస్వరూపంతో ప్రత్యక్షమై నన్ను నీలో కలుపుకోకపోతే నేను నిలువగలనా? నీ విరహాగ్ని, ఈ లోకపు చీకటి, దుఃఖము నన్ను కాల్చుకు తింటున్నాయి. నేను ఇట్లా అంతం కావలసిందేనా? సూర్యదర్శనం లేకుండా పద్మం వికసిస్తుందా? ఓ సూర్యసూర్యుడా, నీ అనుగ్రహపు వెలుగును కృమ్మరించి ఈ దీనురాలని ఉద్ధరించు. ఓ ప్రేమ స్వరూప సాయినాథ, నీవెవరో కూడా ఎరుగని నన్ను కరుణతో వశపరుచుకొని ప్రేమ లేని నా హృదయంలో నీ ప్రేమను రగిల్చి ఇప్పుడు వదిలివేశావు. నీవు నన్ను ప్రేమతో నింపి హక్కున చేర్చుకోవేమిటి? విరహాగ్ని నన్ను దహించి వేస్తోంది, మైనంలా కరిగిపోతున్నాను. ఇట్లా నీ ఈ బిడ్డ అంతం కావాల్సిందేనా? అటువంటప్పుడు నీ భక్తిని నాలో ఎందుకు మేల్కొల్పాలి? ఓ నా తండ్రి, నేను నీకోసం అంతం కావడమే నీకు వినోదమైతే అట్లాగే కానియ్యి. అదే నాకు 10,000. ప్రేమ నుండి ఉద్భవిస్తున్న ఓ ఆనందమూర్తి, భక్తుల హృదయాలలో పొంగుతున్న ఓ అమృతజరి, శరణార్థుల స్వర్గధామమా, నీ సంకల్పమే నెరవేరుగాక. ఓ సమస్త జీవుల్లారా, నేను ఒక క్రొత్త దివ్య అయస్కాంతాన్ని కనుగొన్నాను. అదేమి అద్భుతమో, దీన్ని ఒక్కసారి స్మరించారా? ఇది మనల్ని వలకొని సకలేంద్రియ చలనాన్ని ఆపి తనకు అభిముఖంగా త్రిప్పి లోపలికి హృదయంలోనికి ఈడ్చి పక్వం చేసి మింగివేసి తన మాదిరి మరో అయస్కాంతంగా మార్చివేస్తుంది. తస్మాత్ జాగ్రత్త. ఈ జీవహంతకుడు ఎక్కడో లేడు, మన హృదయాలలోనే పొంచి ఉన్నాడు. ఆయన ఎవరో కాదు, సద్గురు సాయినాథుడే. నా మాదిరిగా ఎందరు నిన్ను భగవంతుడు అని భావించి పూర్ణాహుతైపోయారో. ఓ జీవభార వాహకుల్లారా, బ్రతుకు మీద రోసి ఆత్మహత్యకై తెగిస్తున్న నిరాశా జీవుల్లారా, మరణించడానికి అసాధారణమైన మందు మన చెంతనే ఉంది. దీని శక్తి పరమ అద్భుతం. దీనిని ఒక్కసారి స్మరిస్తే చాలు, మనల్ని చంపకుండానే చంపుతుంది. చావు పుట్టుకలకు కారణమైన అహంకారం నశిస్తుంది. ఆసక్తి మరేదో కాదు, సాక్షాత్తు శ్రీ సాయినాథుడే.
అయితే మనం బాబావారిని కూడా ప్రార్థించేటప్పుడు అండి మనసులో ఎలాంటి భావం ఉండాలి? అందరిలోనూ అన్ని జీవుల్లోనూ ఉండేటటువంటి బాబావారిని మనం గుర్తించటమే నిజమైన ప్రేయర్. మనం పారాయణ చేస్తున్నాము, పారాయణంలో మనం ఏం చేస్తున్నాము? లీలలు స్మరణ చేస్తున్నాము. బాబావారు ప్రతి లీలలో మనకు చెప్పేది ఏమిటంటే అన్ని జీవుల్లోనూ తానే ఉన్నాను అన్నారు. అంతటా తానే ఉన్నారు. ప్రతి లీలలోనూ ఇదే ఆ మడత మీదనే ఇస్త్రీ చేస్తూ ఉన్నారు బాబావారు. అన్ని జీవుల్లో ఉండేటటువంటి నేనును అని చెప్తూ బాబావారు ఉంటే, బాబావారి చరిత్ర పారాయణ చేస్తూ పోతూ ఉంటే మన మనసులో ఆ భావం మరీ మరీ దృఢమవుతూ పోతూ ఉంటుంది, బలపడుతూ ఉంటుంది. That itself is meditation. అదైన తర్వాత ఆ భావంతో బాబావారిని చూడటం, ఫోటో వైపు చూస్తే అన్ని జీవుల్లోనూ ఉండేటటువంటి ఆయన స్ఫురణ మనకు రావాలి. అట్లా చూస్తూ ఉంటే చాలు, that is prayer. అట్లా మనం గుర్తుపెట్టుకోవడానికి ఏవి దోహదం పడతాయో అవి మనం మనసులో ఆ భావం తెచ్చుకుంటూ చేసుకోవాలండి. అయితే బాబావారు కానీ మొత్తం అటువంటిది మనకు ఏమవుతుంది, నిన్నే ఏమంటారు ఇట్లా పెడతారు. మనం ప్రాణం అలాగే భావించమని చెప్పడం, అన్ని జీవుల్లో ఉండే చైతన్యాన్ని, ఇంకేది ప్రేయర్ కాదు, that is prayer. అట్లా మనం గుర్తుపెట్టుకోవడానికి అదైన తర్వాత మన భావంలో ఆయన చూడటం, బాబా ఫోటో వైపు చూస్తే అన్ని జీవుల్లోనూ ఉండేటటువంటి బాబావారే అనేటువంటి స్ఫురణ మనకి రావాలి. అట్లా చూస్తూ ఉంటే చాలు, that is prayer అని చెప్పుకున్నాం కదా. అట్లా మనం గుర్తుపెట్టుకోవడానికి ఏవి దోహదం చేస్తే అదంతా ప్రేయరేనండి. అది కాకుండా ఇంకేది ప్రేయర్ కాదు. ఎందుకంటే మనకి ప్రొటెక్షన్ వచ్చేది అట్లాగే, మన గోల్ కూడా అదే, బాబావారి యొక్క స్థితి అదే. బాబావారు తన జీవితం అంతా మొత్తం మీద మనకి చెప్పదలుచుకున్నటువంటి మెసేజ్ కూడా అదేనండి. అన్ని జీవుల్లోనూ ఉండే చైతన్యాన్ని గుర్తించు, అంతా ఉండేటటువంటిది ఒక్కటే అన్నారు. భావించమని చెప్పడం లేదు బాబావారు, గుర్తించమని చెప్తున్నారు. గుర్తించడం మొదలు పెట్టాము అంటే మన ఎక్స్పీరియన్స్ మనకే వస్తుంది. మన మనసులో ఒక ఫీలింగ్ కానీ వస్తే ఆటోమేటిక్గా బయట ఉండే జీవులు రియాక్ట్ అవ్వటం మొదలు పెడతారు, అవుతాయి కూడా. We feel one with the whole nature. బాబావారు ఆ స్థితిలో ఉన్నారు. ఎంతవరకు ప్రాణులతోనే కాదు, మనం ప్రాణం లేవు అనుకునేటువంటి నిర్జీవ పదార్థంతో సహా, జడాలతో సహా. అందుకని బాబావారు చెప్పిన మాటలు అట్లాగే ఉంటాయి. ఇప్పుడు ఈ చెయ్యి ఉంది, ఈ చెయ్యి ఇట్లా పెట్టామనుకోండి, ఇట్లా పెడతాము, అట్లా పెట్టాలనుకుంటే అట్లా పెడతాం. నా ఇష్టం, నా శరీరంలో భాగం ఇది లేదు, మిమ్మల్ని అడుగుతాను ఏమండి కొంచెం ఇటు వచ్చి కూర్చోండి అంటే మీరు కూర్చుంటారు. I can communicate with you. మన ఇద్దరికి ఆల్రెడీ ఒక రిలేషన్షిప్ ఉంది. అట్లా నేను మిమ్మల్ని కంట్రోలు అడగగలం. 2 నిమిషాలు కంట్రోలు అవుతాం, బాబా చేయగలం. బాబా జీవమున్న పదార్థాన్ని, నిర్జీవమైన పదార్థాన్ని రెండింటిని అట్లాగే కంట్రోల్ చేయగలిగారు మసీదులో. అలా బాబావారు నిర్జీవమైన పదార్థాన్ని, జీవమున్న పదార్థాన్ని రెంటిని అట్లాగే కంట్రోల్ చేయగలుగుతారు అని అనుకున్నాం కదా. మసీదులో పైన ఇటుక రాలి పడిపోతా ఉంది, ఆగు అంటే ఇటుక అక్కడ అలా ఆగిపోతుంది అంతే, మనిషి విన్నట్టుగా. ఎందుకని అంత వన్నెస్ ఉంది ఆయనకు నేచర్తో బాబావారికి. మనకు మనతోనే ఉండదు. ఫస్ట్ థింక్ ఏంటంటే, ఒకవేళ మనతో ఉన్నా మనకున్న చుట్టుపక్కల 10 మందితో ఉంటుంది. మనం మాట అంటే మ్యాక్సిమం 5 మంది అన్న వింటారేమోనండి, 10 మంది వింటారేమో ఇంకా బాగా చెప్తే. మనం చెప్పినట్టుగా వినేవాళ్ళు. కానీ మొత్తం సృష్టి సృష్టి బాబావారి మాట వింటుంది. వర్షం ఆగు అంటే ఆగుతుంది, రా అంటే వస్తుంది, అగ్నిని తగ్గు అంటే తగ్గుతుంది, పెరుగు అంటే పెరుగుతుంది. కానీ అంతవరకు కాకపోయినా ఆ వన్నెస్ని మనం గుర్తిస్తూ ఉంటే చాలు, మనకు తెలియకుండా మన సబ్ కాన్షియన్స్ దాంతో ట్యూన్ అయిపోతుంది. దాంతో ట్యూన్ అయింది అంటే అన్నీ అట్లాగే సమకూరిపోతూ ఉంటాయి. అది కరెక్ట్ ప్రేయర్ అండి. అయితే ఫ్రెండ్స్, ఈరోజు మనం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి కాగడాహారతి దగ్గర నుండి కూడా, తర్వాత కాగడాహారతి అయిన తర్వాత మొత్తం అన్ని రోజు మొత్తం అంతా క్యాచ్ చేయగలిగాం బాబావారిని. అక్కడ షిరిడిలో జరిగిన యాక్టివిటీస్ మొత్తం వీడియోస్లో వచ్చేసినాయి అండి. ఈవినింగ్ కూడా మీకు షేర్ చేసే ప్రయత్నం అయితే నేను చేస్తూ ఉన్నాను కదా ఫ్రెండ్స్. మీకు అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ బాబావారి భక్తులకు షేర్ చేయండి. సాయిబాబా అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.